Hi అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో కమ్మటి కొబ్బరన్నాన్ని షేర్ చేస్తున్నానండి. క్లైమేట్ కాస్త చల్లగా ఉన్నప్పుడు కానీ వర్షం పడుతున్నప్పుడు కానీ ఈ కొబ్బరన్నాన్ని ప్రిపేర్ చేసుకుంటే తినడానికి భలే ఉంటుందండి. అంటే చల్లటి క్లైమేట్కి తినే కొద్దీ తినాలనిపిస్తుందన్నమాట. ఈ రెసిపీని ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. ఎలా చేసినా కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. యాక్చువల్గా ఈ కొబ్బరన్నానికి కాంబినేషన్గా కొబ్బరి ముక్కలు వేసిన ఘాటైన నాటుకోడి కూర ఉంటే ఇక కంచంలో ఒక్క మెతుకు కూడా మిగలకుండా లాగించేస్తాం, అంత బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీయేనండి. ఒక్క కొబ్బరి పాలు తీసుకుంటే చాలు, మిగతా అంతా చాలా సింపుల్గా అయిపోద్ది. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ రైస్ని బౌల్తో కొలిచి తీసుకుంటున్నానండి. తర్వాత రైస్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని పైదాకా వాటర్ని వేసి ఒక అరగంట పాటు నానడానికి వదిలేయాలి. నేను ఇక్కడ కేజీ రైస్కి 4 మీడియం సైజ్ కొబ్బరికాయలను తీసుకున్నానండి. అంటే పావు కేజీకి ఒక కొబ్బరికాయ పడుతుందన్నమాట. ఆ లెక్క ప్రకారం 4 కొబ్బరికాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను. కాస్త ముదురుగా ఉండే కొబ్బరికాయలు అయితే కొబ్బరన్నానికి చాలా బాగుంటుందండి. మనకి పాలను బట్టే రైస్ టేస్ట్ వస్తుంది. కట్ చేసుకున్న ముక్కల్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని తగినంత వాటర్ని వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న కొబ్బరిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని కొబ్బరి ముక్కల్ని కూడా తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ చాలా స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న కొబ్బరిలోకి కొద్దిగా వాటర్ని వేసుకుని మరొకసారి చేతితో కొద్దిగా రబ్ చేస్తున్నట్లుగా మిక్స్ చేసి ఇప్పుడు ఈ కొబ్బరిలోంచి కొబ్బరి పాలను తీసుకోవాలండి. మనం ముందు రైస్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుకి 2 కప్పుల కొబ్బరి పాలు వచ్చేలాగా తీసుకోవాలి. మరీ పల్చగా అయిపోయినట్టు కూడా తీయకూడదండి, అందుకే ఎక్కువ వాటర్ని వేసేయకూడదు. మనం రుబ్బినప్పుడు కూడా వేసాం కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం ఈ కొబ్బరి పాలను తీసుకోవాలి. కొబ్బరి పాలు ఎంత చిక్కగా తీసుకుంటే మనకి రైస్ అంత టేస్టీగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను చిక్కగా 2 కప్పుల కొబ్బరి పాలు వచ్చే వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కొబ్బరి పాలను తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. సో ఇక్కడ నేను 1 కేజీ రైస్కి 100 గ్రాముల అల్లాన్ని అలాగే ఒక 4 పాయల వెల్లుల్లిని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి తీసుకున్నానండి. తర్వాత ఒక 14 యాలుక్కాయల్ని, 15 లవంగాల్ని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ చెక్క, ఒక 100 గ్రాముల డాల్డాని తీసుకున్నానండి. ఈ డాల్డా ప్లేస్లో మీరు నెయ్యినైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక 3 మీడియం సైజ్ టమాటాలని విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనాను తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద మనం ఏదైతే కొబ్బరన్నాన్ని వండుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ని ఉంచి దాంట్లోకి ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక 100 గ్రాములు డాల్డాని వేస్తున్నాను. డాల్డాని వేస్తే రైస్ మంచి టేస్ట్ వస్తుందండి. వద్దనుకుంటే నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కాస్త కాగిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని, పచ్చిమిరపకాయలని వేసుకుని కొద్దిగా అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలండి.
అవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి యాలుక్కాయల్ని, లవంగాల్ని, చెక్కని వేసుకుని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసేయాలి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ అడుగు పట్టకుండా దగ్గరే ఉండి కలుపుతూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపుని వేస్తున్నాను. చాలామంది పసుపు వేసుకోరండి. మేము కొబ్బరన్నం కాస్త ఎల్లోయిష్ కలర్లో ఉండేలానే చేసుకుంటాము, అలా అయితేనే బాగుంటుంది. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పక్కన పెట్టుకున్న 2 కప్పుల కొబ్బరి పాలని వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేటట్టు చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుని మూతను ఉంచి ఈ కొబ్బరి పాలు రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మరొకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, దాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్నే తీసుకున్నానండి. మీకు కావాలంటే బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. ఈ విధంగా బియ్యాన్ని వేసిన తర్వాత అంతా కలిసేటట్టు మరొకసారి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, కొబ్బరన్నానికి కాంబినేషన్గా మరో పక్కన కొబ్బరి ముక్కలు వేసిన నాటుకోడి కూర కూడా రెడీ అయిపోతుంది. ఈ విధంగా రైస్ని వేసిన తర్వాత చక్కగా మిక్స్ చేసుకుని మూతను ఉంచి ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేసేయాలండి. మనం కొబ్బరి పాలని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొంగి బయటకు వచ్చేయకుండా చూసుకోవాలండి. అలా పొంగిపోయినట్లయితే టేస్ట్ తగ్గిపోతుంది. మూతని ఒక పక్కగా కాస్త తెరిచి ఉంచి కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత రైస్ని కింద నుంచి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 to 3 table spoons వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. నెయ్యిని వేసుకున్న తర్వాత మూతను ఉంచి మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. నేను ఇక్కడ మూత పెట్టిన తర్వాత పైన రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవ్వడం కోసం ఈ మూత పైన ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని బరువును పెట్టానండి. అప్పుడు ఆవిరి బయటకు పోకుండా లోపలే ఉండి పైన రైస్ కూడా చక్కగా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, కొబ్బరి అన్నం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. వేడివేడిగా ఉన్నప్పుడే వడ్డించుకొని తింటే సూపర్ ఉంటుంది. దీనికి కాంబినేషన్గా గోంగూర కూడా చాలా బాగుంటుందండి. మేము ఇక్కడ గోంగూర రొయ్యల్ని ప్రిపేర్ చేసుకున్నాం. నార్మల్ గోంగూర అయినా కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.